దేవుని బిడ్డలారా, మరి లోకమంతా కూడా లోక పద్ధతుల్లో, లోక ఆలోచనలో ఉంటే ఈరోజు నువ్వు దేవునికి మందిరానికి రావడానికి గల కారణం ఏంటి? ప్రియ దేవుని బిడ్డ, మనము మనము కూడా ఇతరుల వలె, లోకస్తుల వలె ఒకప్పుడు లోకంలో పాపంలో చచ్చి ఉన్నవారము. ఒకప్పుడు పతనమైపోయిన స్థితి మంది, ఒకప్పుడు లోకానుసారమైన బ్రతుకు మంది, ఎటువంటి యోగ్యత లేని జీవితం మంది. అటువంటి మనలను ఎవరు ప్రేమించారు? యేసు ప్రేమించారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపి ఉన్నారు. హల్లెలూయా.